ఏడాది కాలంలోనే గత ప్రభుత్వ విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని బయటపడేసి వికాసం వైపు తీసుకువెళుతున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు కోరారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. తిమ్మరాజుపల్లిలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఇప్పటి వరకు ప్రభుత్వం అమలు చేసిన కార్యక్రమాలతో పాటు త్వరలో అమలు చేసే పథకాలను ఇళ్లకు వెళ్లి వివరించారు. కుటుంబాలలో చదువుకుంటున్న పిల్లల గురించి ప్రత్యేకంగా అడిగి తెలుసుకున్నారు. ఏం చదువుతున్నారని, చదువు ఎలా సాగుతోందంటూ చంద్రబాబు ప్రశ్నించారు. ఇంటర్ చదువుతున్న ఓ విద్యార్థికి ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున చదివిస్తామని హామీ ఇచ్చారు. తల్లికి వందనం పథకం ఇంట్లో చదువుకుంటున్న పిల్లలందరికీ అందిందా అని అడిగి తెలుసుకున్నారు. అందిందంటూ సంతోషంగా గ్రామస్తులు చంద్రబాబుకు తెలిపారు. నియోజకవర్గంలో పరిశ్రమలు రానున్నాయని, యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయన్నారు. ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ భృతి పథకం త్వరలోనే చేపడతామన్నారు. ప్రతి నాయకుడు, కార్యకర్త సేవాభావంతో ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు. నేడు కుప్పం ప్రభుత్వ ఆసుపత్రిలో టాటా డిఎస్సి నెర్వ్ సెంటర్ను ప్రారంభించనున్న చంద్రబాబు తర్వాత జిల్లా అధికారులతో, టీడీపీ శ్రేణులతో నిర్వహించే సమావేశంలో పాల్గొంటారు.
ప్రభుత్వం పేదల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, బాధ్యత కలిగిన ప్రభుత్వం. విధ్వంసం నుంచి వికాసం వైపు ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాం. సంవత్సరంలో తొలి అడుగు సుపరిపాలనలో మనం అనేక కార్యక్రమాలు చేశాం. ఇప్పుడే కొన్ని ఇళ్లకు నేను వెళ్తే 6 మంది 7 మందికి ఒక ఇంట్లోనే పిల్లలందరికీ తల్లికి వందనం కింద డబ్బులు పడ్డాయంటే 1,05,000 రూపాయలు ఒక ఇంట్లో డబ్బులు పడ్డాయి. అదే మరి నలుగురుంటే 60,000 పడ్డాయి. ఆ విధంగా ప్రతి ఒక్కరూ తల్లికి వందనం జయప్రదం చేశాం. 2029కి అన్ని కుటుంబాలు పేదరికం నుంచి పైకొచ్చే విధంగా కార్యక్రమాలు చేపడతాం. ఆ తర్వాత ఆర్థిక అసమానతలు తగ్గించడం. ఎప్పుడైనా సరే ప్రభుత్వం బాగా పనిచేసినప్పుడు మీరు కూడా కలిసి వచ్చి, మీరు ప్రభుత్వం కలిసి సంపద సృష్టించుకోగలిగితే, మీ ఆదాయాన్ని పెంచుకోగలిగితే దానివల్ల మీకు ఉపయోగం ఉంటుంది, రాష్ట్రానికి ఉపయోగం ఉంటుంది. నేను అందుకనే మొట్టమొదటి చెప్తున్నాను, చేపలు దినానికి ఒక చేప ఇవ్వడం కాదు, చేపను పట్టే విధానాన్ని నేర్పించి వల కూడా ఇవ్వగలిగితే వాళ్ళు ఆనందంగా జీవితాన్ని గడుపుతారు, పేదరికం పోతుంది. ఆ సూత్రాన్ని నేను అవలంబిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తొందరలోనే నిరుద్యోగ భృతి కూడా ఇస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను ఇన్ని చేసినప్పుడు మీరు కూడా ఏ ప్రభుత్వం, ఎలాంటి ప్రభుత్వం, ఎవరి వల్ల లాభం వచ్చింది, ఎవరి వల్ల నష్టం వచ్చిందో ఎప్పటికప్పుడు వేరు చేసుకుని ఈ ప్రభుత్వాన్ని పూర్తిగా ఆశీర్వదించమని మరొకసారి కోరుకుంటూ జై జన్మభూమి.